విశాఖలోని సింగ్ హోటల్ జంక్షన్ వద్ద లక్కీ షాపింగ్ మాల్ తన పదిహేనవ షోరూంను ప్రారంభించింది. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ ఈ షోరూంను ప్రారంభించారు. ప్రముఖ యాంకర్ అనసూయ జ్యోతి ప్రజ్వలనతో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభమైంది.
మేడం గారు ఇటే చూడాలి.
విశాఖలోని సింగ్ హోటల్ జంక్షన్ వద్ద లక్కీ షాపింగ్ మాల్ తన పదిహేనవ షోరూంను ప్రారంభించారు. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ ఈ షోరూంను ప్రారంభించారు. ప్రముఖ యాంకర్ అనసూయ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభమైంది. సిటీ ఆఫ్ డెస్టినీగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో మరిన్ని షోరూంలు రావాలని ఎమ్మెల్యే శ్రీనివాస్ కోరారు. ముప్పై మూడు ఏళ్లుగా ఈ రంగంలో ఉంటూ గత పదమూడేళ్లలో పదిహేను బ్రాంచీల్ని ఏర్పాటు చేసిన లక్కీ యాజమాన్యాన్ని అభినందించారు. విశాఖలో మరో బ్రాంచిని ప్రారంభించిన లక్కీ యాజమాన్యాన్ని అభినందించారు. మాల్ మొత్తం కలియ తిరుగుతూ నాణ్యతను పరిశీలించి అన్ని బాగున్నాయని వారు తెలియజేశారు. అయితే ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు, సీఎంఆర్ అధినేత వెంకటరమణ, కంకటాల గ్రూప్ అధినేత మల్లిక్, హైడ్రా కృష్ణప్రసాద్ సహా పలువురు హాజరయ్యారు.
మేడం ఇటు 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 మేడం. ఓ పర్సన్.
గారు, శ్రీను గారు, రత్తయ్య గారు అండ్ then next generation Manikanta గారు, అలా- అలాగే శ్రీనివాస్ గారు, మీరు ఎంత ప్రేమతో ఆ, ఆ, నాని నాని గారు ఎంత ప్రేమతో, ఎంత ప్రేమిస్తే మీరు ఇన్- తండోపతండాలుగా ఈరోజు ఇలా వచ్చారని అనిపిస్తుంది. I feel very blessed that ఈరోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఏమంటారు, this is ఇంట గెలిచి రచ్చ గెలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు. ఫస్ట్ స్టోర్ వైజాగ్ లో లాంచ్ చేయడం, మళ్ళీ ఫిఫ్టీన్త్ స్టోర్ వైజాగ్ లో సేమ్ లేన్ లో. అన్లెస్ మీరిచ్చే ఆదరాభిమానాలు, ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్ గా ఆ, ఇంత త్వరగా ఒకే చోట టూ స్టోర్ లాంచెస్ చేయడం అనేది ఆ, గమనార్హం. Hearty congratulations to the beautiful brand Lucky Shopping Mall. I feel very very grateful. చాలా లక్కీగా అనుకుంటాను లక్కీతో అసోసియేషన్ నాకు.
కలిపి చూడటం జరిగింది.
ఆ ధరలు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని అయితే నైన్ నైంటీ నైన్ అంటే వెయ్యి రూపాయలు ఒక ఐదు పీసులు ఇస్తా ఉన్నారు. అంటే not even two hundred rupees each shirt కానీ, లేకపోతే అక్కడ ఉన్న చిల్డ్రన్ వేర్ కానీ, లేదంటే మామూలుగా ఒక షర్ట్ కానీ ఏదైనా మనం ఒక డ్రెస్సు స్టిచ్ చేయాలంటే ఈరోజు పబ్లిక్లో బయట రెండు మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తా ఉన్నారు.
ప్రయత్నంలో ఆ ఫలితం పదిహేనేళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. పదమూడేళ్ల క్రితం ఈరోజు పదిహేను బ్రాంచ్లకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామి ఉన్నవాళ్ళు ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాలపట్నంలో లక్కీ ఏర్పాటు అవటం, బిగినింగ్గా ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ తర్వాత అంటే ఏ గ్రామమైనా, ఏ నగరమైనా, ఏ పట్టణమైనా వ్యాపారస్తులు, వ్యాపారంలో ఉండేటువంటి దిగ్గజాలు, చైన్ ఆఫ్ ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ స్పెండింగ్ కెపాసిటీని అంచనా వేయడం జరుగుతుంది. సో ఆ రకంగా ఈరోజు మన నగరమే కాదు, నగరంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, మిగిలిన నగరాలు కూడా ఎంచుకొని ఒక్కొక్క వ్యాపార సంస్థ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదగడమే కాదు, ఆ ప్రాంత అభివృద్ధిని కూడా నిర్దేశిస్తుంది.